Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త అయితే చెప్పిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి ఏడాదికి Annadatha సుఖీభవ పథకం పేరుతో ఇరవై వేలు అయితే ఖాతాల్లో అయితే జమ చేయబోతుందండి. ఈ యొక్క పథకానికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి, అదేవిధంగా ఇక కొత్తగా ఎవరైతే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి రైతులకి కూడా రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త అయితే చెప్పనుందండి. అయితే ఈ యొక్క ఇరవై వేలు పొందాలంటే కంపల్సరీ ఎవరైతే కొత్తగా రైతులు ఉంటారో సో వీరందరూ కూడా ఈ విధంగా అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. వీరి దగ్గర అయితే ఈ డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీ ఉండాల్సి అయితే ఉంటుంది ఉంటుంది సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే ఆరు వేలు అయితే రైతుల ఖాతాలో జమ చేస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే పద్నాలుగు వేలు అయితే ఇస్తుందండి. ఇలా కలుపుకుండి ఇరవై వేలు రైతుల ఖాతాలు అయితే ఏడాదికి పెట్టుబడి సాయం కింద రైతుల ఖాతాలు అయితే జమ చేయబోతుందండి. అయితే మొదటి విడత కింద డబ్బులైతే ఆగస్టు నెల పదిహేనవ తేదీ ఆ పైన అయితే రైతుల ఖాతాలో ఏడు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల దాకా కూడా పడే అవకాశం అయితే ఉందండి. ఆ తర్వాత మరో రెండు విడతల్లో కూడా ఈ యొక్క ఇరవై వేలు కూడా ఏడాదికి రైతుల ఖాతాలు అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. అయితే ఈ యొక్క డబ్బులు మీకు రావాలంటే కంపల్సరీ మీరైతే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఖచ్చితంగా వారి దగ్గర అయితే పట్టాదారు పాస్ పుస్తకం ఉండాల్సి ఉంటుంది. అదే ఎవరైతే భూమి కలిగి ఉంటారో ఆ యొక్క ఓనరే ఖచ్చితంగా వెళ్ళి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆధార్ కార్డు అయితే తీసుకుంటూ అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఈ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది లింక్ అయితే అయ్యి ఉండాలండి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకు ఆధార్ కార్డు అనేది యాడ్ చేసి చేయాల్సి అయితే ఉంటుంది. సో దీంతో పాటే ఈ యొక్క ఈ యొక్క పత్రాలన్నీ అట్టుకుంటూ వెళ్ళి సో మీ దగ్గరలో ఉన్న ఆర్బీకే సెంటర్లు కావచ్చు, Rythu Bharosa కేంద్రాలు కావచ్చు, ఇలాగా ఏ అయితే విలేజెస్ ఏదైతే రైతులకు సంబంధించిన కార్యాలయాలు ఉంటాయో ఆ యొక్క కార్యాలయాలకి అయితే వెళ్ళి Annadatha సుఖీభవ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చండి. అయితే ఈ యొక్క అప్లయింగ్ ప్రాసెసింగ్ అంతా కూడా మనకి ఈ యొక్క నెల ఎండింగ్ నుంచి అయితే మనకి మొదలవుతుందండి. సో ఆ తేదీ నుంచి కూడా ఈ యొక్క Annadatha సుఖీభవ పేరుతో ఇరవై వేలు అయితే కూడా పొందొచ్చండి రైతులైతే. ఏడాదికి మూడు విడతల్లో అయితే ఈ యొక్క డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుందండి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం అయితే పద్నాలుగు వేలు అయితే ఇస్తుంది. మొత్తం కలుపుకుండి ఇరవై వేలు కూడా పెట్టుబడి సాయం కింద రైతు ఖాతాలు అయితే పడబోతున్నాయండి. సో ఇది ఫ్రెండ్స్ కూడా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్.